దేవుని దయ వలన ఈరోజే కొంచెం వర్షం అనేది మధ్యాహ్నం నుంచి ఆగిపోయి సూర్యుడు వచ్చిన విధానం కనబడుతున్నది. ఇదిగో ఈ ప్రాంతమంతా ఎక్కడ చూసినా జలకళ అవతరించిన విధానం కనబడుతూ ఉన్నది. ఇవన్నీ మొన్నటి వరకు పచ్చని పొలాలతో వ్యవసాయదారులు వారు పండించే వరి ధాన్యాలతో ఉన్న ఈ ప్రాంతం ఇదిగో ఇప్పుడైతే చెరువులను తలపించే పరిస్థితి కనబడుతున్నది. వాతావరణం సూర్యునితో గాలితో త్వరితగతిని ఈ వాటరు ఇంకిపోయి వారి ప్రయాస కొలది ఫలము కలుగునట్లు వీరి క్షేమము నిమిత్తము మీ అనుదిన ప్రార్థనలో జ్ఞాపకం చేసుకొనగలరని నా యొక్క మనవి.